Hello hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే విశాఖపట్నం తూర్పు నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే సార్ వెలగపూడి రామకృష్ణ బాబు గారు, అలాగే కార్పొరేటర్ గొలగాని మంగవేణి గారు, అలాగే గొలగాని పోలారావు గారు, అలాగే ఫుడ్ కమిషనర్, మా ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్, అంగన్వాడీ సమక్షంలో చిన్నపిల్లలకు annaprasana, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్కి సీమంతం జ జరిపించడం జరిగింది. ప్రతిదీ కూడా ఎమ్మెల్యే సార్ దగ్గర ఉండి అంటే అంగన్వాడీ ఇచ్చే సామాన్లు ఏమేమి బాగున్నాయా లేవా అనే ప్రతిదీ చెక్ చేశారు. అలాగే వాళ్ళు ఏం తింటే మంచిది, ఏం తింటే ఇది అని చెప్పేసి అన్నీ కనుక్కున్నారు. ఇచ్చే అంటే గర్భిణీ స్త్రీలకు కానీ చిన్నపిల్లలకు కానీ ఇచ్చే పాలు, గుడ్లు అన్నీ మంచివా కావా అని కూడా చెక్ చేశారు. కార్పొరేటర్ మేడం అన్ని వివరాలు కనుక్కుంటున్నారు. గర్భిణీ స్త్రీలకి అలాగే చిన్నపిల్లలకి ఏ విధంగా గుడ్లు ఇస్తున్నారు, అదేవిధంగా బాలామృతం అందులోని ఏమేమి కలుస్తాయి, అవి పిల్లలకి మంచిదేనా అని చెప్పి అన్ని వివరాలుగా కనుక్కుంటున్నారు. ఫుడ్ కమిషనర్ కూడా అక్కడికి వచ్చారు, అన్నీ చెక్ చేస్తున్నారు. పిల్లలకి ఏం మంచివి ఏం లేదు అని, గర్భిణీ స్త్రీలకు సంబంధించిన ఫుడ్ వాళ్ళు ఏం తినాలి అనేది కూడా అక్కడ అన్నీ అక్కడ షో చేసి పెట్టారు. గర్భిణీ స్త్రీలకి ఇచ్చే ఆయిల్ ప్యాకెట్ అవన్నీ కూడా ఎమ్మెల్యే సార్ చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు, అవి మంచివా కాదా అని. ముందు లైన్లో అంగన్వాడీ వాళ్ళు గర్భిణీ స్త్రీలకు అలాగే చిన్నపిల్లలకి ఇచ్చే ఐటమ్స్ని ముందు పెట్టారు. ఆ తర్వాత ఆ పక్కనే గర్భిణీ స్త్రీలు ఏం తింటే మంచిది, వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది అని చెప్పి ప్రతిదీ కూడా అక్కడ పెట్టడం జరిగింది. అవి గర్భిణీ స్త్రీలకు అవగాహన కోసం అవి అక్కడ పెట్టారు. మొదట annaprasana నుంచి స్టార్ట్ చేశారు. నేను మా పాప ఫస్ట్ లైన్లో ఉన్నాం. ఫస్ట్ మా పాపకి మొదటిగా స్టార్ట్ చేశారు. మంగవేణి మేడం చేతులతోటి ఏం జరిగినా బాగా కలిసి వస్తుందని ఎమ్మెల్యే సార్ మంగవేణి మేడంకి చేయమని చెప్పారు. మేడం హస్తవాసి చాలా మంచిది అని చెప్పారు. మేడం ద్వారా మా పాపకి annaprasana జరిగింది ఆ రోజు. మా పాపకు కూడా నచ్చినట్టుగా ఉంది, బాగా తిన్నది.
Mangaveni madam గారికి మా పాప బాగా నచ్చిందంట, ఎత్తుకున్నారు. ఎత్తుకొని ఫొటోస్ కోసం పిలుస్తున్నారు. పాపతో ఫోటోలు కూడా దిగారు. మేడంకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం అంట, అందుకని మా పాపని తీసుకెళ్ళి ఫొటోస్ దిగుతున్నారు. ఆ తర్వాత ఎమ్మెల్యే సార్ కూడా ఎత్తుకున్నారు. మా పాప ఎమ్మెల్యే సార్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది. అందరూ కూడా మా పాపని సార్ని అలా చూసి నవ్వుతున్నారు. మా పాప సార్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది. ఆ తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్ కూడా సీమంతం చేస్తున్నారు. ఇప్పటి వరకు నేనైతే ఇలా చేయడం అనేది అంగన్వాడీ తరపు నుంచి ఎమ్మెల్యే సార్, కార్పొరేటర్ మేడం ఇలా వచ్చి చేయడం అనేది నేను చూడడం ఇదే ఫస్ట్ టైం. నాకైతే ఈ ఫంక్షన్ చాలా బాగా నచ్చింది. ఇందులో మా పాప ఎమ్మెల్యే సార్ కళ్ళలో కళ్ళు పెట్టి చూడడం ఇంకా ఫన్నీ అయిపోయింది అక్కడ మొత్తం. ఈ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేసుకోండి. Thank you friends, bye.